హాయ్ అండి అందరికీ, welcome back to our channel Shaik health informations. పోయిన వీడియోలో మనం ప్రెగ్నెన్సీ ఫస్ట్ మంత్ కేర్ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ second month care గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మంత్ pregnancy care ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకునే సెకండ్ మంత్ కేర్లో చిన్న చిన్న జాగ్రత్తల వల్లే మన బేబీ గ్రోత్ అనేది డిసైడ్ అయి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మంత్లో బేబీ హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఫస్ట్ మంత్ కన్నా ఇప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఇంకొంచెం కేర్గా చూసుకోవాలని గుర్తుపెట్టుకోండి. మనము ఇప్పుడు సెకండ్ మంత్లో తీసుకునే ఫుడ్ గురించి, బేబీ గ్రోత్ గురించి, ఎలాంటి టెస్టులు ఉంటాయి గురించి, నెక్స్ట్ ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, దీని గురించి మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ మదర్లో వచ్చే బాడీ చేంజెస్ గురించి మాట్లాడుకుందాం. వీరికి వామిటింగ్ ఎక్కువ ఉంటుంది, నీరసంగా ఉంటారు, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, మలబద్ధకం వస్తుంది, వైట్ డిశ్చార్జ్ కూడా కొంచెం అవుతుంది. నెక్స్ట్ వీళ్ళకి క్రేవింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. మనకి వామిటింగ్స్ ఎక్కువ అయితే మామూలుగా lemon water or coconut water తాగితే కొంచెం తగ్గిపోతాయి. ఎందుకంటే మనకి మార్నింగ్ లేస్తేనే కడుపు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా వామిటింగ్స్ అవుతాయి. అలా లేచిన వెంటనే బ్రష్ చేసి ఏదైనా ఫ్రూట్ కానీ లేకపోతే కొంచెమైనా ఫుడ్ కానీ తీసుకోవడం వల్ల వామిటింగ్ అనేది కొంచెం వరకు తగ్గుతుంది. Next white discharge. White discharge అనేది నార్మలేనండి. లేదు వైట్ డిశ్చార్జ్తో పాటు స్మెల్ వస్తుంది, ఇచ్చింగ్ అవుతుందంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. నెక్స్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మనకి వచ్చినప్పుడు మనము జీలకర్ర నీళ్ళని తాగడం వల్ల కూడా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. మనం తిన్న వెంటనే పడుకోకుండా కొంచెం సేపు వాకింగ్ చేయడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ మలబద్ధకం. మనకి మలబద్ధకం వస్తుందంటే మనకి వాటర్ అనేది తక్కువ అయిపోయిందని అర్థం అండి. అందుకు వాటర్ అనేది బాగా తీసుకోవాలి. వన్ డేలో 8 to 10 glasses water అనేది కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఖచ్చితంగా 10 గ్లాసెస్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
ఈ మంత్లో మనం తీసుకునే ఫుడ్డే బేబీ గ్రోత్కి హెల్ప్ అవుతుంది, హెల్త్కి కూడా హెల్ప్ అవుతుందని చాలా వరకు గుర్తుపెట్టుకోండి. మనకి తినాలనిపించినా తినాలని అనిపించకపోయినా 3 సార్లు కాకపోయినా 5 సార్లు అయినా 6 సార్లు అయినా కొంచెం కొంచెంగా పెట్టుకొనైనా ఖచ్చితంగా ఫుడ్ అనేది తినాల్సిందే. ఎందుకంటే మనం ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మనం వీక్ అయిపోతాం, మనతో పాటు బేబీ కూడా వీక్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఫుడ్ అయితే మీకు తినాలని అనిపించకపోయినా కొంచెం కొంచెంగా అయినా ఫుడ్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. నెక్స్ట్ తీసుకోకుండా అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటంటే junk food, fast food, next cool drinks ఇలాంటివి, మరియు ఎక్కువ మసాలా ఉండే ఐటమ్స్, ఎక్కువ కారంగా ఉండేవి, ఇవన్నీ కొంతవరకు అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే ఇవన్నీ తీసుకోవడం వల్ల మనం ఎక్కువ మసాలా ఉండేవి, ఎక్కువ కారం ఉండేవి తీసుకోవడం వల్ల మన ఛాతీ దగ్గరంతా చాలా మంటగా అనిపిస్తుంది. కాబట్టి అది కొంచెం ప్రాబ్లంగా, కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది మనిషికి. అందుకు దాన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. నెక్స్ట్ ఎలాంటి టెస్టులు ఉంటాయి ఈ మంత్లో? మనకి బ్లడ్ టెస్ట్ చేస్తారు, యూరిన్ టెస్ట్ చేస్తారు, స్కాన్ చేస్తారు. కొంతమంది స్కాన్ అనగానే ఏం ప్రాబ్లం ఉందో, ఎందుకు స్కానింగ్ తీస్తున్నారు అని చాలా భయపడిపోతూ ఉంటారండి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్కాన్ అనేది మనకి ఎందుకు చేస్తారంటే బేబీ సరైన యూట్రస్లో ఉందా లేకపోతే ట్యూబ్లో ఉందా, బేబీ హార్ట్ బీట్ ఏంటి, బేబీ హెల్త్ ఏంటి, ఇలాంటివి తెలుసుకోవడానికి మాత్రమే స్కానింగ్ అనేది తీస్తారు. దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఒకటే కాదండి, ప్రెగ్నెన్సీ ఏ లేడీకైనా కూడా స్కాన్ అనేది ఖచ్చితంగా తీస్తారు. నెక్స్ట్ ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు మనము డాక్టర్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాలి. ఫస్ట్ బ్లీడింగ్ ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి ఇమ్మీడియట్గా వెళ్ళిపోండి. Next stomach pain. Stomach pain అనేది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నట్లు అనిపించినా కూడా డాక్టర్ దగ్గరికి కంపల్సరీ వెళ్ళాలి. నెక్స్ట్ బ్యాక్ పెయిన్ కూడా, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉన్నా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఆగట్లేదు, ఆగకుండా వస్తూనే ఉన్నాయని ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ వైట్ డిశ్చార్జ్ కూడా చెప్పాను కదా, వైట్ డిశ్చార్జ్ అయితే గుర్తుపెట్టుకోండి. కొంచెం అయ్యి నార్మల్గా ఉంటే నార్మల్గా ఉన్నట్లే, లేదు ఇచ్చింగ్ ఉంది, స్మెల్లింగ్ ఉంది అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు మీరు నెగ్లెక్ట్ అనేది చేయకండి. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు ఏదో ఒక ట్రీట్మెంట్ చేసి మీకు బేబీ అనేది సేవ్ అయ్యేలా చేస్తారు. లేదు మనం నెగ్లెక్ట్ చేస్తే చెప్పలేము. ఇంకోటి ఏంటంటే మనకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎవరైనా సరే ఫీవర్ వచ్చినా ఎలాంటి పెయిన్ వచ్చినా కూడా మనము మన సొంతంగా మనము ట్యాబ్లెట్స్ అనేది తీసుకోకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకటే ఉన్నాం కాబట్టి, లోపల బేబీ ఉంటుంది కాబట్టి మనం ఏ ఫుడ్ తీసుకున్నా ఏ ట్యాబ్లెట్ తీసుకున్నా తనకి ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి మనము ఏ ఫుడ్ తీసుకోవాలన్నా ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలన్నా కూడా డాక్టర్ని అయితే ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యి మీరు ఫీవర్కైనా బాడీ పెయిన్స్కైనా హెడేక్కైనా ఏ దానికైనా కూడా డాక్టర్ ట్యాబ్లెట్ ఇస్తేనే వేసుకోండి. మీ సొంతంగా మీరైతే ట్యాబ్లెట్స్ అనేది వాడొద్దండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికి అవసరమవుతుందో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you so much.